ఈరోజు పెదవేగి మండలంలో వివిధ అభివృద్ధి కార్యక్రమం పైన సమీక్ష సమావేశం నిర్వహిస్తున్న మన గౌరవ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి టీడీపీ మండల ఇన్ఛార్జ్ అనిల్ గారికి, తర్వాత కష్ట ఇన్ఛార్జ్ గారికి, తర్వాత ఏఎంసీ గారికి, తర్వాత మండల గ్రామ నాయకులకి, ఈ కార్యక్రమం హాజరైన డివిజన్ స్థాయి అధికారులకి, మండల స్థాయి అధికారులకి, పంచాయతీ కార్యదర్శులకి, సచివాలయ సిబ్బందికి, తర్వాత పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ స్వాగతం తెలుపుకుంటున్నాను. ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు వివిధ అభివృద్ధి కార్యక్రమంలో ఏ విధంగా సమీక్షిస్తారు, గ్రామ సచివాలయ సిబ్బందితోనూ ఆ గ్రామంలో ఉన్న నాయకులతోనూ కలిపి ఈ అభివృద్ధి పథకాలపైన సమీక్ష ఈ జరిగే సమయంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు మనకి ఇచ్చిన సూచనల్ని, సలహాలని మనమందరం తప్పకుండా పాటించవాలని ప్రతి
తల్లికి వందనం పడినోళ్ళు మొత్తం మీ మండలం పెదవేగిలో ఎంతమంది ఉన్నారు?
365 ఉన్నారు. 365 ఉన్నారు సార్.
టోటల్.
అవును సార్.
ఇప్పుడు 4 మండలాల్లోనే మేము మాట్లాడుకోమన్నాను కదా.
కలెక్ట్ చేస్తున్నాను సార్. రేపు ఇస్తాను సార్.
కాదండి, 4 మండలాల్లోనే మిమ్మల్ని మాట్లాడుకోమని చెప్పి మనం కబురు పెట్టామే.
అవును సార్.
మీ 4 మండలాల వాళ్ళు ఈ డేటా పట్టుకుని మనం అమరావతి వెళ్దామని చెప్పానే,
అవును సార్. అవును సార్.
మీకు చెప్పాడేనా?
నేనే ఉన్నాను సార్ ఆ రోజు.
ఆ రోజు మీరు ఎందుకు ఉన్నారా?
ఏలూరు కూడా నేనే ఇన్ఛార్జ్ సార్. ఏలూరు కూడా నేనే ఇన్ఛార్జ్.
అందుకు మీరే ఉన్నారా? మిగిలిన 2 మండలాల్లో చెప్పారా? దెందులూరు, పెదపాడు.
రేపు ఈవినింగ్ కల్లా కన్సాలిడేట్ చేసేస్తాను.
రేపు తీసుకుని ఉంటే మీరు నెక్స్ట్ వీక్లో ఓవరాల్గా కాన్స్టిట్యున్సీలో ఎంతమంది మిగిలిపోయారు అనేది మనం లెక్క ఒకటి తేల్చాలి, ఓకేనా?
మన స్కూల్ వాళ్ళకి ఆ పేరు వచ్చింది సార్. అవన్నీ గ్రీవెన్స్ పెట్టాము, ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చినాయి సార్. అవి తల్లి పేరు అసలు.
తల్లికి వందనం ఒకటే కాదు, మీరు మ్యాపింగ్ ఎడగొట్టకపోతే ఎలిజిబిలిటీ ఉన్న పర్సన్స్ కూడా పెన్షన్ కూడా అయిపోతుంది. కొత్త పెన్షన్ వచ్చినా వాళ్ళకి రాదు. వాళ్ళు ఏమనుకుంటారంటే రాజకీయ కారణాలతో మేమేదో మీతో చెప్పి ఆపిస్తున్నామని వాళ్ళు అనుకుంటారు.
ఆ నెపం మామే పోదు. అట్లా ఇంకా మీ ఇద్దరు వెల్ఫేర్ రిజిస్టర్ ఇద్దరు ఉన్నారు కాబట్టి బాపరాజు మొత్తం మీద స్ప్లిట్ అవ్వాల్సినటువంటివి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎన్ని 60 ఏళ్ళు దాటి పెన్షన్ ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళు మనకు లిస్ట్ ఇచ్చారు పేర్లు. ఆ పేర్లు మన దగ్గర ఉన్నాయా? అన్నా మాకు నేర్పేటట్టు ఉండాలి గవర్నమెంట్ చెప్పే విషయాలు. మీరు మా దగ్గర నుంచి నేర్చుకునేటట్టు ఉండకూడదు. ఓకేనా? కానీ మా నాయకులు కూటమి నాయకుల మీద కానీ ఇటు మీ సిబ్బంది మీద కానీ పడకూడదు. తప్పేదన్నా ఉంటే వాళ్ళ లోపం వల్ల అనర్హుడుగా ఉండాలి, మిగలాలే తప్ప మన మిస్టేక్ వల్ల వాళ్ళు అనర్హులుగా ఉండకోకుండా చూసుకోండి.
సార్, ఇంకో ముగ్గురికి పేమెంట్ పడాలి సార్. అది కూడా పేమెంట్కి వచ్చినాయి సార్, ఇంకా పేమెంట్ పడలేదు సార్.
పేమెంట్కి వచ్చినాయి అంటే ఏంటమ్మా?
స్టేటస్ వీళ్ళ దాంట్లో చూపిస్తుంది సార్, వెల్ఫేర్ దాంట్లో చూపిస్తుంది సార్ స్టేటస్. గ్రీవెన్స్ స్టేటస్ వెల్ఫేర్కి చూపిస్తుంది సార్.
నీకు చూపిదా?
మా దాంట్లో రాదు సార్ స్టేటస్.
వాళ్ళ దాంట్లో ఏమైనా వస్తుంది?
అప్రూవ్డ్ ఫర్ పేమెంట్ అని కనిపిస్తుంది సార్.
కనిపిస్తుంది. ఆ కనిపిస్తుంది కరెక్టే. పట్ల మనం ఎవరిని అడగాలి?
అది జిఎస్డబ్ల్యూఎస్లో అడిగితే ఒకసారి బిల్లు పాస్ అవుద్దమ్మా, వెయిట్ చేయండి అన్నారు సార్.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, మండల పార్టీ అధ్యక్షులకు, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు తాత సత్యనారాయణ గారు, సుధాకర్ గారు, కనకరాజు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఏలూరు మండల పార్టీ అధ్యక్షులు నాగరాజు గారు, రెండో వరుసలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకి, బ్యాంక్ అధ్యక్షులకు, cluster, co cluster, unit, co unit, booth committee, co booth committee కార్యదర్శులు, విఆర్ఓలు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా నమస్కారాలు. మీరెవరూ కూడా మీకున్నటువంటి సమయాన్ని ఉపయోగించి పూర్తి స్థాయిలో గ్రామాలు బాగుపడటానికి, కూటమి నిలబడటానికి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త మా యొక్క లీడర్లు కాబట్టి వాళ్ళకేమీ ఇబ్బందులు ఉండవు కాబట్టి కష్టపడతారు. కానీ ఉద్యోగ ధర్మంలో కూడా ఇంచుమించుగా మీరందరూ ఈ నియోజకవర్గంలో ఉద్యోగం చేస్తున్నారు అంటే మా నాయకుల యొక్క సహకారం, మా యొక్క సహకారం లేనిదే మరి మీకు ఇక్కడ పోస్టింగ్లు లేవు కాబట్టి ఇక్కడ ఉందామని ప్రయత్నం చేసినప్పటికి కూడా అకామిడేషన్ లేక కొంతమందిని బయటికి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉన్న వాళ్ళందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఏ కార్యకర్త, ఏ నాయకుడు మీరు చేయలేని పనిని మీరు ఎట్లాగో చేయలేరు. చేయగలిగింది అంకిత భావంతో మీ సొంత పనిగా భావించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీకేమైనా కుటుంబంలో కానీ లేదు ఉద్యోగరీత్యా కానీ ఇబ్బందులు ఉంటే చెప్పండి, తప్పనిసరిగా మేమే కల్పించుకుని మీకు ఎక్కడ కావాలో అక్కడికి మిమ్మల్ని పంపిస్తాం. అంతే తప్ప అలసత్వం వహించిన, ఒక పని చెబితే విసిగించడానికి వేరే పని చేసినా సహించేది లేదు. మ్యాపింగ్ ప్రకారమే మీకున్న ఏరియాలో ఈ యొక్క క్లీన్ అండ్ గ్రీన్ విషయం కానీ, రేపు క్రిస్మస్కి కానీ సంక్రాంతికి కానీ కొన్ని ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేయమంటాం, ఫ్యామిలీ ట్రీ తయారు చేయమంటాం.
పెదవేగి మండలం 30 గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి సచివాలయ సిబ్బందికి, అలాగే మండల స్థాయి అధికారులకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి కొన్ని కొన్ని విలేజ్ల్లో మరి విఆర్ఓలు సరైన వాళ్ళు లేక చాలా పనులు కుంటిపడుతూ ఉన్నాయండి. అలాగే సెక్రటరీలు కూడా కొరత చాలా ఉంది ఇక్కడ. మీరు మొన్న చూసుకుంటే బాబరాయగూడెంలో ఒక విఆర్ఓని కొత్త ఆయన ఒక ఆయన వేస్తే అతను వాళ్ళ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ పెట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మన ఎంఆర్ఓ గారికి చెప్తే నిన్న ఒక వేరే వాళ్ళని ఒకళ్ళు వేశారు. అలాంటి సమస్యలు అన్ని విలేజ్ల్లో కూడా రెవెన్యూ విషయాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి సచివాలయ సిబ్బంది కూడా పాత సిబ్బంది లాగా కూడా యాక్టివ్గా కొన్ని కొన్ని విలేజ్ల్లో పనిచేయట్లా. ఎందుకంటే కొందరు అటెండెన్స్ చేసుకోవడం, బయటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. అవన్నీ కూడా మీరు ఎవరైతే వచ్చి అక్కడ పబ్లిక్ పనులు అడుగుతా ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు అందరూ సమాధానం చెప్పాలి. అక్కడ ఎవరన్నా అడిగితే అక్కడ బయటికి వెళ్ళాము, ఏ ఆఫీస్లో పిలిచాడని చెప్పి చెప్తా ఉన్నారు. ఏమీ లేదు, సచివాలయ సిబ్బంది ఆఫీస్లోనే ఉండాలి. ఎవరైనా పై అధికారి ఎవరైనా పిలిస్తే ఒకళ్ళు ఆరు వెళ్తారు తప్ప మీరందరూ కూడా మీ విధుల్లో మీరు శుభ్రంగా ఉద్యోగాలు చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే మా నాయకులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, త్వరలో పంచాయతీ ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. 30 పంచాయతీలు 30 పంచాయతీలు మనమే కొట్టాలి. అలాగే ఎంపీటీసీలు 25 25 మనమే కొట్టాలి. అలా ప్రణాళిక మనం సిద్ధం చేసుకుని పార్టీని ముందుకు తీసుకురావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఎంతో అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంది. అలాగే ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఉండాలి. అలాగే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లాగానే ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే మనం ఏంటంటే 11 ఎమ్మెల్యేలు చేసిన పార్టీ, అందులో ఓడిపోయిన ఒక ఎమ్మెల్యే ఎప్పుడో 5 నెలలకు ఒకసారి వచ్చి బౌబౌమని మైకులు ఉన్నాయి కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మరి మీరందరూ కూడా గ్రామ స్థాయి కానీ, మండల స్థాయి కానీ, నియోజకవర్గ స్థాయిలో నాయకులందరూ కూడా దాన్ని మనం తిప్పికొట్టాలి. కొట్టకుండా మనం కూర్చుని వాడేదో మాట్లాడాలి అనుకుంటే కూర్చుంటే అది నిజమే అవుతుంది. వాళ్ళు అబద్ధాన్ని నిజంగా మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ కూడా మనం ప్రెస్ మీట్ పెట్టి పబ్లిక్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం ఏం తక్కువ చేస్తాం అందరికీ? మన గవర్నమెంట్ అంతా కూడా ఇప్పుడు ఎవరు ఏ పథకం కావాలన్నా ఏమన్నా అందరికీ అర్హులకి అనేటువంటి వాళ్ళందరికీ కూడా మనం న్యాయం చేస్తూనే ఉన్నాం. ఎవరో కరుడు కట్టినటువంటి ఒకళ్ళిద్దరు ఏదైనా వస్తే మనం వేరేగా మాట్లాడతాం తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మనందరూ కూడా పనులు చేస్తా ఉన్నాం. అలాగే కొన్ని కొన్ని మైనస్లు ఉన్నటువంటి బూతులు కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఎవరైతే మనకి అనుకూలంగా ఉంటారో, నోటర్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్ని కుటుంబాలని మంచి వ్యక్తులను చూసి గ్రామ స్థాయిలో మనందరం కూడా మాట్లాడుకుని వాళ్ళని కొన్ని కుటుంబాలు మన పార్టీలోకి జాయిన్ చేసుకుంటే మనకి బలం చేకూరుతుందని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అలాగే మరి నేను మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఓడిపోయిన ఎమ్మెల్యే అసెంబ్లీలో అంటే ఈయన గంటలు గంటలు మాట్లాడేసాడు మైక్ కట్టుకుని. ఏంట్రా బాబు నువ్వు మాట్లాడింది ఏంటంటే, నీకు IT కంపెనీలు ఉన్నాయి, నువ్వు ఎక్కడో ఉన్నావు అని చెప్పి మరి 2019లో నీకు ఓట్లు వేయడం జరిగింది. మరి నువ్వు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టావని చెప్పి అడుగుతా ఉన్నాం. మాట్లాడితే రామసింగారం అడవిలో పెడతా ఉన్నారు, బోగోలు అడవి అన్నారు, ఎక్కడెక్కడో జీలుగుమిల్లి అన్నారు, బుట్టాయిగూడెం అన్నారు. ఏమి తీసుకురా నువ్వు తీసుకొచ్చిందల్లా మైక్లో మాట్లాడి అక్కడ అసెంబ్లీలో 3 పెద్ద పథకాలు తీసుకొచ్చావు. 3 ఏంటంటే వాడిని మరి పేకాట క్లబ్ ఒకటి దాన్ని తీసుకొచ్చారు ఈ కాన్స్టిట్యున్సీ వాళ్ళ మండలంలో, దెందులూరు మండలంలో. వీళ్ళకి నలుగురు, వీళ్ళ ఆయనకి నలుగురు అన్నదమ్ములు. నలుగురు అన్నదమ్ములకి ఒక ఆయనకి ఏం చేశారంటే ఆయన చైర్మన్ ఒక ఆయన వేశారు. రెండో ఆయనకి పేకాట క్లబ్బులకి మరి ఆయన ఒక చైర్మన్ చేశారు. మూడోది ఒక ఆయన దేవాలయ శాఖ ఒకటి ఇచ్చారు ఆయన ఒక గుడికి. నాలుగో ఆయనకి పాడి పరిశ్రమ అని చెప్పి ఒక పాలకేంద్రం ప్రెసిడెంట్ ఒక ఆయన ఇచ్చారు. వీళ్ళు మైక్లో మాట్లాడి చెప్పిన విధానం, వీళ్ళు తీసుకొచ్చిన పెద్ద ప్రాజెక్టులు. మరి ఆ రోజున 2019లో వెళ్ళి ఈయనేం మాట్లాడాడంటే, డిగ్రీ చదువుకున్న వాళ్ళు కానీ ఇంజనీరింగ్లో ఉన్న వాళ్ళు కానీ ఈయనేం చెప్పాడంటే ప్రతి ఇంటికి వెళ్ళిపోయి, రే బాబు నువ్వు తెలుగుదేశం జెండా కప్పుకో, నువ్వు అటే ఉండు, ఓట్లు మాత్రం ఇటే అని చెప్పి అందరినీ మోసం చేసి మరి మోసపూరితమైనటువంటి ఆ రోజున నువ్వు కలబల్లి కౌరులు చెప్పి మీరు గెలిచారు తప్ప వేరేదేం కాదని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే మద్యం గురించి మాట్లాడుతున్నాడు ఈ మహానుభావుడు. ఏమయ్యా మద్యం గురించి మాట్లాడితే ఆ రోజు జంగారెడ్డిగూడెంలో 17 మంది మరి మీరు కల్తీ సారా తాగి 23 మందికి 17 మంది రికవరీ, 17 మంది చనిపోయారండి.
23 23 వెళ్ళిపోయారు.
23 మంది చనిపోతే మీరు ఎవరు కూడా ఎక్కి వెళ్ళి అక్కడ పరామర్శించిన దాఖలాలు కూడా లేవు. ఆ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో మరి నాయకులందరూ వచ్చి వారందరూ కూడా మరి ఆర్థికంగా ఆ రోజు డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే మీరు మద్యం గురించి మాట్లాడితే మన జనరల్ హాస్పిటల్లో 59వ వార్డులోకి వెళ్ళి 19 నుంచి 24 మధ్యలో ఎంతమంది మందు తాగి చనిపోయారని అంటే లిస్ట్ తీస్తే మొత్తం అంతా కూడా తెలుస్తుందని చెప్పి చెప్తా ఉన్నాం. నాసిరకం మందు 10 రూపాయలకు వచ్చే బాటిల్ మీరు 200 రూపాయలకు అమ్ముకుని అవన్నీ కూడా ఈరోజు సిట్టు జరుగుతూ ఉంది కదా, ఎంతోమంది దాంట్లో జైల్లో ఉన్నారు. నువ్వు మద్యం గురించి ఎందుకు మాట్లాడతావా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నావు. అలాగే మన కొప్పాకి వెళ్ళి ఒక కారు కొత్తకు వస్తున్నాడు, ఓకే రోడ్లు పోసాడు. నువ్వు నుంచి మాట్లాడిన రోడ్డు మన గవర్నమెంట్లో మరి ఆ రోజున ఏ చింతమనేని ప్రభాకర్ గారు పోయించిన రోడ్డు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక్కడ కూర్చుని మా నాయకుడిని నువ్వేదో మాట్లాడావు, ఒక కారు కొత్త, ఇది కట్టించింది, ఇది తీసుకొచ్చింది ఇదే చింతమనేని ప్రభాకర్ అని చెప్పి చెప్తా ఉన్నా. మీరేమి చేయలే, మీరు సోషల్ మీడియాలో పబ్లిసిటీ తప్ప మీరేమి చేయలేదని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే మా బామాయి తోటలో గెల్ల నరికిపోయారు, పచ్చ చొక్కా వాళ్ళే మొత్తం మరి గెల్లని నరికి చేస్తాం మేము వస్తే అని చెప్పి ఈయన చెప్తున్నాడు. అక్కడ పైన ఉన్న నాయకుడు రపరప రపరప ఆయన అంటున్నాడు. అందరూ కూడా జాగ్రత్తగా మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. 19-24 మధ్యలో ఈ రాష్ట్రాన్ని మరి ఎంత రౌడీయిజం చేశారో ఏం చేశారో మనందరికీ తెలుసు. ఇక్కడున్న మా నాయకులందరి మీద కూడా కేసులు పెట్టారు. నా మీద 12 కేసులు ఉన్నాయి. నేను జైలుకి వెళ్ళొచ్చాను. ఏం మీ ఆశ్రమంలో తిన్నావా, లేకపోతే మీ పార్టీ వాళ్ళు ఏమైనా తిన్నావా, ఎవరైనా కొట్టావా తిట్టావా?
ఈరోజు మా మీద కేసులు పెట్టామంటారండి. మీ మీద ఎవరి మీద కేసులు పెట్టింది? ఎవరు అన్యాయంగా మేము ఇచ్చేసింది? మీరందరూ కూడా ప్లాకార్డులు పబ్బులు నడుపుతా మరి మీరిద్దరూ మాట్లాడుతూ ఉన్నారు. అలాగే పామాయిల్ ఫ్యాక్టరీలో జాబులు వేసి ఒక నలుగురు ఐదుగురులో మీ ఇంట్లో చాకరీ చేయించుకున్నటువంటి దాఖలాలు లేవా అని అడుగుతా ఉన్నాం. అలాగే రాటాలమ్మ తల్లి దేవస్థానంలో ఒక ముగ్గురు నలుగురును అందులో టెంపరీగా పెట్టి వాళ్ళందరితో కూడా మీ ఇంట్లో పని మనుషులుగా చెప్పి నువ్వు అంట్లు తోమించుకోరాదని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే మేము ఆ రోజు దెందులూరులో చిన్న ఇష్యూ జరిగింది. స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ ఒకటి పెడితే ఆ ప్రోగ్రామ్ మేమందరం వెళ్తే మండల స్థాయి సమీక్ష అని చెప్పి నువ్వు పెట్టి ఆ రోజు మా అందరి మీద కూడా కేసులు పెట్టించు. ఆ రోజు మేము దారకొండ వెళ్ళడం జరిగింది. ఆ ఇష్యూ మీ అందరికీ తెలుసు. దారకొండలో మొక్కుబడి ఉందని చెప్పి మేము అందరం కలిసి వెళ్తే మరి అన్నీ మా అందరి మీద కేసులు పెట్టించి మమ్మల్ని ఏ విధంగా తీసుకెళ్లారో రోజు తెలియదు. మీకు మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను ఒక నిమిషంలో. ఆ రోజు వీడు కేసు పెట్టారని తెలిసి మేము ఎమ్మెల్యే గారు, నేను, మా డ్రైవర్ ముగ్గురం కలిసి వస్తా ఉన్నాం. ఫార్చునర్ కార్లు వేరు, ఇంకొక ఆయన అనుమానం వస్తా ఉన్నాం. కిందకు వస్తే ఒక 50 మంది వచ్చేసి మమ్మల్ని చుట్టుముట్టేసి గబాబా లాకెళ్ళిపోయారు. ఎవరిని ఎక్కడ పెట్టారో తెలియదు. ఆ చింతూరు లోనకి తీసుకెళ్ళిపోయి ఒకడంటాడు అందులో, ఒరే గంజాయి లోటు ఎక్కడ ఉందా అంటాడు ఒకడు. ఒకడంటాడు చాండోలో దొరికిన అవకాశం రా ఇది, వీళ్ళని ఎన్కౌంటర్ చేసేయాలని అంటాడు. ఆయన ఒక దగ్గర తీసుకెళ్లారు, మమ్మల్ని ఒక దగ్గర తీసుకెళ్లారు. ఇటు తిరిగి ఆ రోజు ఏంటంటే అదృష్టం ఏంటంటే కిందకి మేము దిగినప్పుడు అది మన అయ్యన్నపాత్రుడు గారి కాన్స్టిట్యున్సీ అయితే ఎవరో వీడియో తీసి ఒక క్లిప్పింగ్ ప్రెస్ వాళ్ళు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు నైట్ అంతా కూడా నిద్ర లేకుండా ఆయన అంతా మానిటరింగ్ చేసుకుంటూ పోలీస్ ఆఫీసర్తో ప్రెస్ వాళ్ళతో మాట్లాడి ఇచ్చేయబెట్టి ఆ రోజు మీ ముందు మేము మాట్లాడుతూ ఉన్నాం కానీ లేదా ఆ రోజు మమ్మల్ని మట్టిలో కలిపేశారని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ దౌర్భాగ్యులు ఏదో మాట్లాడుతున్నారు ఇవన్నీ కూడా. మరి అలాగే ఎన్నో మా అందరి మీద కూడా ఇప్పుడు దారి సత్యనారాయణ గారు ఉన్నాడు. ఇక్కడ గ్రాములు కూడా జరిగితే ఆ రోజు మా నాన్నగారు కారు పగలగొట్టారు, ఎమ్మెల్యే గారు జీప్ పగలగొట్టారు, మా అందరి మీద దాడి చేశారు. ఇవన్నీ చేసి ఇక్కడ ఏంటో మాట్లాడుతుంటే మీరందరూ గుమ్మగా కూర్చుని మాట్లాడకుండా ఉంటే అవన్నీ కూడా నిజాలు అవుతాయి అని చెప్పి చెప్తా ఉన్నాం. మీరందరూ కూడా దాన్ని ఎవరైతే గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఎవరైతే మాట్లాడితే మనం దాని అందరూ కూడా తిప్పి కొట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే వాడు మాట్లాడే అబద్ధాలు నిజాలు అవుతాయి చెప్పి చెప్పంగా అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.